Audio Jungle.
మహోత్సవం పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా భక్తుల యొక్క ఆనందాల కోల ఆనంద ఉత్సాహాల మధ్య స్వామివారి యొక్క కళ్యాణ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణ క్రతువు రామోహ విగ్రహాన్ ధర్మహాని, రాముడు ధర్మానికి ప్రతీకైనటువంటి వాడు కనుక అలాంటి ధర్మానికి ప్రతీకైనటువంటి రామచంద్రమూర్తి సీతామహాతల్లి ఆదర్శ దంపతుల యొక్క కళ్యాణ మహోత్సవం మా ఆలయంలో ఆలయ యాజమాన్యం ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాల చేత నేటి యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వారందరికీ కూడా ఆ యొక్క సీతారామచంద్ర స్వామి పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణలు ఎల్లవేళలా ఉండాలని, శతదా సహస్రదా సర్వదా ఎప్పుడూ ఎల్లవేళలా భగవంతుని యొక్క కృపా కటాక్ష వీక్షణం చేత ధర్మాన్ని విజయం కలగాలని, అధర్మం నశించాలని, ప్రకృతి సంబంధమైనటువంటి ఉపద్రవాలు ఏవి కూడా సంభవించవద్దని, లోకం కళ్యాణంగా సుభిక్షంగా ఉండాలని, భక్తులెల్లరూ కూడా పాడి పంటల చేత పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పారిశ్రామిక రంగంలో, అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని రంగాలలో పరిణతిని సాధించాలని, ధనవృద్ధి ఉండాలని, ధాన్య వృద్ధి ఉండాలని స్వామివారిని ఆలయ యాజమాన్యం తరఫున ప్రతి ప్రతి వత్సరం లాగానే ఈ వత్సరం స్వామివారి యొక్క సన్నిధిలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగినది. కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఆలయ యాజమాన్యం భక్తుల దాతల సహాయ సహకారాల చేత నిర్వహించడం జరిగినది. ప్రతి వత్సరం ఏ విధంగానే ఆచరిస్తున్నాం, ఈ వత్సరం కూడా అదేవిధంగా కళ్యాణాన్ని జరిపించడం జరిగినది. ఈ కళ్యాణం ద్వారా లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో ఉన్నటువంటి భక్తులెల్లరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, పాడి పంటల చేత పిల్లా పాపల చేత వర్ధిల్లాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగినది. అభిప్రాయం.
ఈరోజు శ్రీరామ నవమి సందర్భంగా పంచముఖ హనుమాన్ టెంపుల్ జమ్మికుంట మారుతీనగర్లో గత పద్నాలుగు సంవత్సరాలుగా శ్రీరాముని కళ్యాణం జ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఎల్లవేళలా జమ్మికుంట మండల ప్రజలందరినీ ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
లోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా పూజా కార్యక్రమాల అనంతరం ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. దీనికి అధికంగా దాతలు కానీ ఇక్కడ భక్తుల సహాయ సహకారాలతో ఈ గుడి యొక్క అభివృద్ధి ఇంకా ముందు ముందు బాగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
అనంతవేదార్థాదినే అచ్యుతవర.
అదేవిధంగా వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, రాజకీయ రంగాల్లో కానీ, విద్యా రంగంలో కానీ మన యొక్క తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇటువంటి వేడుకలు ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధిగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.